సైబర్ నేరాలకు అడ్డాలు ఆ 10 జిల్లాలే. సైబర్ నేరాలకు ఆ 10 జిల్లాల అడ్డాలు అని చెప్పేసి రావడం జరిగింది కొన్ని వార్త. ఆ 10 జిల్లాలు మరి ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు, దాని నుంచి ఎట్లా వీళ్ళు స్కామ్ చేస్తున్నారని చెప్పేసి మనము ఈ వార్తలో చూసుకున్నాం. వందల కోట్లు కొల్లగొడుతున్న ఉత్తరాది ముఠాలు, గ్రామాల్లో తిష్ట వేసి దేశవ్యాప్తంగా మోసాలు, కొత్త హాట్స్పాట్లుగా మహబూబ్ నగర్, చిత్తూరు FCRF అధ్యయనంలో వెల్లడి. చిన్న చిన్న జాగ్రత్తలతో ముప్పు తప్పదంటున్న అధ్యయనకర్తలట. ఉత్తరాదిలోని 10 జిల్లాల మారుమూల గ్రామాల్లో తిష్ట వేసిన ముఠాలు దేశవ్యాప్తంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నాయి. ఆన్లైన్ మోసాల్లో 80% వీరి ప్రమేయంతోనే జరుగుతున్నట్లు తాజాగా వెల్లడైంది. ముఖ్యంగా రాజస్థాన్, హర్యానా, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్లోని 10 జిల్లాలు సైబర్ నేరస్తులకు కేంద్రంగా ఉన్నట్లు తేలింది. ఇక్కడ ఉత్తరాదిలో చూసుకుంటే దాదాపు 80% మోసాలు ఇక్కడ నుంచే జరుగుతున్నాయని చెప్పేసి ఆ 10 జిల్లాలు, ముఖ్యంగా రాజస్థాన్, హర్యానా, జార్ఖండ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లోని ఒక 10 జిల్లాలు ఉత్తరాది సైడు ఈ జిల్లాలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా 80% మేర వీరి ప్రమేయం అంటే ఆన్లైన్ ప్రమేయం ఏదైతే ఉన్నదో ఈ గ్రామాల నుంచే, ఈ జిల్లాల యొక్క గ్రామాల నుంచే స్కామ్ చేస్తున్నట్టుగా వీళ్ళ అధ్యయనంలో వెల్లడైంది. బాధితులకు వల వేసి కోట్లు కొల్లగొడుతున్నట్లు IIT Kanpur incubated startup the Future Crime Research Foundation FCRF సంస్థ a deep dive into cyber crime trends impact India పేరిట నిర్వహించిన తాజా అధ్యయనం ఈ విషయాలను వెల్లడించింది. 2023లో జరిగిన సైబర్ నేరాల ఆధారంగా ఈ పరిశీలన జరిగింది. సైబర్ నేరాల బాధితులు ఎక్కువగా ఉంటున్న మెట్రో నగరాల్లో హైదరాబాద్ రెండో స్థానంలో ఉండడం గమనార్హం. మరోవైపు సైబర్ నేరస్తులు ఈ ఏడాది దేశవ్యాప్తంగా 20,000 కోట్లకు పైగా కొల్లగొడతారని క్లౌడ్ సెక్ సంస్థ అంచనా వేస్తోంది. ఒకవైపు ఏమో ఐఐటి కాన్పూర్ సంబంధించి ఇంక్యుబేటెడ్ స్టార్టప్ సంస్థ ఏదైతే ఉందో the Future Crime Research Foundation అనే సంస్థ అధ్యయనం చేస్తే వేల కోట్లు కొల్లగొడుతున్నారని చెప్పేసి వీళ్ళ అధ్యయనం తేలింది. అది నార్త్ సైడ్ సంబంధించి కొన్ని రాజస్థాన్ కావచ్చు, యూపీ కావచ్చు, ఇట్లాంటి జిల్లాల మారుమూల ప్రాంతాల నుంచి దానిలో తిష్ట వేసి కోట్లు కొల్లగొడతా ఉన్నట్టుగా వీళ్ళ అధ్యయనం ఏదైతే ఉన్నదో ఈ స్కామ్ సంబంధించి, cyber crime స్కామ్ సంబంధించి ఈ వీళ్ళ అధ్యయనంలో తేల్చారన్నమాట. ముఖ్యంగా 2023 జరిగిన నేరాల ఆధారంగా పరిశీలన చూసుకుంటే ఒకసారి సైబర్ నేరాల బాధితులు ఎక్కువగా మెట్రో నగరాలకు సంబంధించి ఈ ఫస్ట్ హైదరాబాద్ రెండో స్థానంలో ఉంటే బెంగళూరు వచ్చేసి మొదటి స్థానంలో ఉన్నది. ఒకవైపు సైబర్ నేరస్తులు దేశవ్యాప్తంగా ఈ ఏడాది అంటే ఇప్పుడు ఈ 2023-24 కాకుండా ఇప్పుడు ఈ ప్రస్తుతము 2025కు సంబంధించి ఇప్పుడు హాఫ్ ఇయర్ అయిపోయింది. ఇంకొక ఈ ఇయర్ ఎండింగ్ లోపల 20,000 కోట్లు స్కామ్ చేయబోతున్నారు అని చెప్పేసి ముందుగానే ఈ అధ్యయన సంస్థ ఏది క్లౌడ్ సెక్ సంస్థ కూడా ఒక అంచనా వేస్తుంది. ఈ సైబర్ స్కామ్లు చేయబోతూ ఉన్నారు అని చెప్పేసి దాని మొత్తం విలువ 20,000 కోట్లు ఉండబోతుందని చెప్పేసి ఆ క్లౌడ్ సెక్ సంస్థ అయితే ఉందో బయట పెట్టింది. అంటే రెండో స్థానంలో హైదరాబాద్ ఉన్నట్టు సైబర్ ముఠాలు ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలనే టార్గెట్ చేస్తున్నట్టు గణాంకాల ద్వారా తెలుస్తుందట. ఈ సైబర్ ముఠాలు ఏవైతే ఉన్నాయో దక్షిణాది రాష్ట్రాలు మన తమిళనాడు కావచ్చు, హైదరాబాద్, మన తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, ఈ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రాలనే టార్గెట్ చేసుకొని స్కాములు చేస్తూ ఉన్నారట. అత్యధికంగా సైబర్ బాధితులున్న మెట్రో నగరాల జాబితాలో బెంగళూరు మొదటి స్థానంలో ఉండగా హైదరాబాద్ రెండో స్థానంలో నిలిచింది. బెంగళూరు ఫస్ట్ ప్లేస్లో ఉంటే హైదరాబాదు రెండో స్థానంలో ఉందట. అంటే ఈ సైబర్ స్కాములు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి కదా, ఎవరైతే ఎక్కువ బాధితులు స్కామ్కు గురవుతూ ఉంటారో వాళ్ళకి సంబంధించి ఎక్కువ బెంగళూరులో ఉంటే తర్వాత స్థానం మనదే మెట్రో సిటీలలో చూసుకుంటే ప్రధానంగా. అలాగే తెలంగాణలో హైదరాబాద్తో పాటు మళ్ళీ హైదరాబాద్లో ఏ ఏ జిల్లాలకు సంబంధించి ఎక్కువ బాధితులు ఉన్నారంటే మహబూబ్ నగరు, ఏపీలోని చిత్తూరు, తమిళనాడులోని చెన్నై, కోయంబత్తూరు ప్రాంతాలు సైబర్ నేరాల బాధితులకు కొత్త హాట్స్పాట్లుగా అవతరిస్తున్నట్లు తాజాగా అధ్యయనం వెల్లడించింది. ఈ వీళ్ళ స్పాట్లు ఏదైతే ఉంటుందో అక్కడ ఆ స్పాట్ నుంచి వీళ్ళు స్కామ్లకు పాల్పడుతున్నారని చెప్పేసి ఆ ప్రాంతాలను గుర్తించడం జరిగింది. ఆ ప్రాంతాలు ఏంటంటే ముఖ్యంగా మహబూబ్ నగర్, ఏపీలోని చిత్తూరు, అదేవిధంగా తమిళనాడులోని చెన్నై, కోయంబత్తూరు, ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వీళ్లకు హాట్స్పాట్లుగా స్కామ్ చేయడానికి ఒక అడ్డాగా మార్చుకున్నారు అన్నట్టు cyber crime వీళ్ళు ఎవరైతే ఉన్నారో. నేరస్తులు పెట్టరేగిపోవడానికి కారణాలు ఇవేనట. తొందరగా బెయిల్ లభించడం, అంతర్రాష్ట్ర సైబర్ నేరాల కేసుల్ని అంత సులభంగా పర్యవేక్షించక లేకపోవడం, సైబర్ నేరాల్లో మైనర్లు ఎక్కువగా ఉండడం, తాజాగా ఏఐ టూల్స్ సాయంతో అత్యంత సహజంగా కనిపించేలా ఫిషింగ్ మెయిల్స్, ఫేక్ డాష్ బోర్డులు, డొమైన్లు సృష్టిస్తున్నారట. ముఖ్యంగా ఈ నేరస్తులు విపరీతంగా తెగించడానికి మన cyber crime చేయడానికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి తొందరగా వీళ్ళకి బెయిల్ లభిస్తుందట. ఒకవేళ అరెస్ట్ అయినా కూడా బెయిల్ వస్తుందట. సెకండ్, అంతర్రాష్ట్ర సైబర్ నేరాల కేసులు అంత సులభంగా పర్యవేక్షించలేకపోతా ఉన్నారంట. నెక్స్ట్ సైబర్ నేరాల్లో మైనర్లు ఎక్కువగా ఉన్నారట. అంటే మనకి 21 ఇయర్స్, 18 ఇయర్స్ కాకముందుకే ఈ cyber crime పాల్పడుతూ ఉంటారు కదా, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఉండదు. జస్ట్ ఏంటంటే వార్నింగ్ ఇచ్చేసి పెడతారు, లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. అట్లాంటి కేసులు కూడా వీళ్ళు మైనర్లు ఉన్నారని చెప్పేసి వాళ్ళను వదిలేయడం. అదేవిధంగా తాజాగా ఏఐ టూల్స్ సాయంతో ఏఐ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఏఐని ఉపయోగించుకొని ఎట్లా మనము వాళ్ళకి లింకులు పంపించి కన్ఫ్యూజ్ చేసి ఏ విధంగా అయితే వాళ్ళ వెబ్సైట్కి రప్పించుకొని లింకుల ద్వారా మోసం చేస్తూ స్కామ్ చేస్తూ ఉంటారో అట్లాంటి ఏఐ టెక్నాలజీ వాడుకొని కూడా ఫిషింగ్ మెయిల్స్, అదేవిధంగా ఫేక్ డాష్ బోర్డులు సృష్టించి డొమైన్లు సృష్టించి మన వెబ్సైట్కి సంబంధించి డొమైన్ ఏదైతే ఉంటుందో ఆ డొమైన్లు సృష్టించి ఆ డొమైన్ కొనుక్కుంటే మన వెబ్సైట్కి ఉపయోగపడుతుంది. సపోజ్ మీరు ఏదైనా పేరు పెట్టుకోవాలనుకుంటే ఆ డొమైన్ వెబ్సైట్ సెలెక్ట్ చేసుకుంటే ఆ డొమైన్ కొనాల్సి ఉంటుంది. ఆ డొమైన్లని వీళ్ళు పర్చేజ్ చేస్తే స్కామ్కి గురవుతారు. అట్లాంటి డొమైన్లు కూడా ఏఐ ద్వారా సృష్టించి ఆన్లైన్లో పెడతా ఉన్నారు. అట్లా స్కామ్కి గురవడం జరుగుతుంది అన్నట్టు. నియంత్రణకు దర్యాప్తు సంస్థలు ఏం చేయాలంటే న్యాయస్థానాలకు అర్థమయ్యేలా నేరాల తీవ్రతపై సమగ్ర నివేదికలు రూపొందించాలి. భారీ జరిమానాలతో పాటు కఠిన శిక్షలు వేయించడం, సైబర్ నేరాల ద్వారా సంపాదించిన ఆస్తులు జప్తు చేయాలి. ఇక బాధితులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఓటీపీ చెప్పాలని లేదా పేమెంట్ పంపాలని వచ్చే కాల్స్కు స్పందించకూడదు. ఒక ఓటీపీ చెప్పాలని లేదా పేమెంట్ పంపాలని చెప్పేసి ఎవరైతే cyber crime స్కామర్స్ ఉంటారో ఓటీపీ కానీ డబ్బులు కానీ అడిగితే మీరు వాటికి స్పందించద్దు. ఇక కాల్స్ కూడా చేస్తే కూడా స్పందించద్దు. అకౌంట్లకు ఆంగ్ల అక్షరాలు, అంకెలు, సింబల్స్తో కూడిన బలమైన పాస్వర్డ్లను రూపొందించుకోవాలి. ఈ అకౌంట్లకు సంబంధించి లెటర్స్ అదేవిధంగా నెంబర్స్ కలిపి కొన్ని డిఫరెంట్ సింబల్స్ కలిపి పాస్వర్డ్ పెట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఏదైనా లావాదేవీ జరిగినప్పుడు తప్పనిసరిగా ఫోన్కు ఓటీపీ వచ్చేలా 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ను వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలంట. ఇప్పుడు మనం ఏదైనా లాగిన్ చేస్తే లేదంటే డబ్బులు డ్రా చేసినా ఏది డ్రా చేసినా జస్ట్ చెక్ చేసినా ఎంక్వైరీ చేసినా ఓటీపీ వచ్చే విధంగా 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ మన సెట్టింగ్స్లో ఉంటుంది. అది చేసుకుంటే మనకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఎవరన్నా స్కామ్ గురైనా కానీ మనకి ఎవరైనా తెలియని వాళ్ళు చేసినా కానీ మనకి ఓటీపీ వస్తే ఆ ఓటీపీ చెప్తేనే అది ట్రాన్సాక్షన్ జరగడం కానీ లేదంటే డబ్బులు కట్ అవ్వడం కానీ జరుగుతుంది. అట్లాంటిది సెట్టింగ్స్ చేసి పెట్టుకుంటే సేఫ్గా ఉంటారు. ఒకవేళ ఏదైనా సైబర్ నేరం బారిన పడితే వెంటనే అప్రమత్తమై 1930 1930కు ఫిర్యాదు చేయాలంట. బెంగళూరులో కేసులు ఎన్ని నమోదైనాయంటే 17,623 కేసులు నమోదైతే హైదరాబాద్లో 4,332 కేసులు, ముంబైలో అయితే 4,169 కేసులు నమోదైనాయంట. ఇక ప్రధానంగా సైబర్ నేరాలకు అడ్డాలుగా ఉన్న జిల్లాలు చూసుకుంటే స్టేట్ వచ్చేసి మన రాజస్థాను, జిల్లా వచ్చేసి రాజస్థాన్లో ఉన్న జిల్లా వచ్చేసి భరత్పూర్ అట. 18 నేరాల్లో శాతం 18 మంది, 18% అట. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ మధురలో అట జిల్లా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మధుర జిల్లా 12% అంట. హర్యానా నుహు జిల్లాలో 11%, జార్ఖండ్ దేవ్ఘర్లు జిల్లాలో అయితే 10% అంట. ఇక్కడ జార్ఖండ్ జామ్తారా అయితే 9%, హర్యానా గురుగ్రామ్ 8%, రాజస్థాన్ అల్వారు 5%, జార్ఖండ్ బొకారో 2%, జార్ఖండ్ కర్మటాండ్ 2.4%, జార్ఖండ్ గిరిద్ 2.3%. ఇట్లా ఎక్కువగా చూసుకుంటే జార్ఖండ్, రాజస్థాను, హర్యానా, ఈ ఉత్తరప్రదేశ్, ఈ 4 జిల్లాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ 4 స్టేట్స్లో ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో దీనిలో ఎక్కువ శాతము సైబర్ నేరాలకు అడ్డాలుగా ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళ సంస్థ ఏదైతే ఉన్నదో ఈ మన ఐఐటి సంబంధించిన the crime future crime research foundation startup సంస్థ ఏందో వీళ్ళ అధ్యయనంలో వీళ్ళకి అడ్డాలుగా మారిపోయారని చెప్పేసి ఎక్కువగా ఈ జిల్లాల నుంచి స్కాములు చేస్తూ ఉన్నారని చెప్పేసి బయట పెట్టడం జరిగింది. మరి మీరు కూడా ఎవరైతే చూస్తూ ఉన్నారో మన హైదరాబాద్ సంబంధించి మహబూబ్ నగర్ కావచ్చు, ఇట్లాంటి కొన్ని ప్రదేశాల్లో మారుమూల ప్రదేశాల్లో సైబర్ క్రైమ్లు అడ్డాలుగా మారిపోయినప్పుడు మీరు ఇట్లాంటి మెయిల్స్ రావడము, చెక్ చేసుకోవడము, కొత్తగా మనకు మెయిల్స్ వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నప్పుడు ఏమైతే అంటే వాళ్ళకు మెసేజ్ రావడం ద్వారా క్లిక్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు చూసుకోరు, వాళ్ళకి అవగాహన ఉండదు అన్నట్టు ఏఐ టెక్నాలజీ మీద కానీ ఈ cyber Crime ఇట్లా కూడా ఫ్రాడ్ చేస్తారా అని చెప్పేసి వాళ్ళకి అవగాహన ఉండదు. బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పేసి, లేదంటే ఇతరత్ర ఫైనాన్స్ కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పేసి, ట్రేడింగ్ అని చెప్పేసి, పెట్టుబడి అని చెప్పేసి ఇట్లాంటి అన్ని లింకులు పంపించి మీకు డబుల్ లాభం వస్తుందని చెప్పేసి, పార్ట్ టైం జాబ్ తేడి, ఫ్రీలాన్స్ జాబ్ పెడుతుంది, జాబ్ మేళా ఉందని చెప్పేసి ఇట్లా రకరకాలుగా మెయిల్స్ పంపించి జిల్లాలో ఉన్న కొంతమందికి లింక్స్ పంపించి ఓపెన్ చేసే విధంగా ఆఫర్లు ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా రకరకాల వివిధ రకరకాల అటువంటి ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళకు లింకులు పంపించి ఓపెన్ చేసే విధంగా వాళ్ళకి మెయిల్స్ పంపడం కానీ, మెసేజ్ల రూపంలో లింకులు పంపించడం కానీ జరుగుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ సంస్థ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎవరైనా ఓటీపీ అడిగినా, ముఖ్యంగా డబ్బులు అడిగినా, జాబ్ పేరు మీద, ఫ్రీలాన్స్ పేరు మీద జాబ్ డబ్బులు అడిగితే అది ఫేక్ అన్నట్టు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. డబ్బులు అడిగినా, అదేవిధంగా ఓటీపీ అడిగినా, ఓటీపీ ఎవరు అడగరు, బ్యాంక్ వాళ్ళు అడగరు, ఫైనాన్స్ సంస్థలు అడగరు, ఎవరు అడగరు. మీరు ఓటీపీ చెప్పాల్సిన పరిస్థితి ఎవరికి లేదు. అట్లాంటి పరిస్థితి కూడా మీరు తెచ్చుకోకండి. బ్యాంకులో అడగవు ఓటీపీ. అట్లాంటిది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఓటీపీ చెప్పొద్దు. అదేవిధంగా డబ్బులు అడిగితే వాళ్ళని ఇమీడియట్గా రిజెక్ట్ చేయాలన్నట్టు ఈ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇమీడియట్గా నా 1930కి cyber Crime నెంబర్ ఏదైతే ఉన్నదో కంప్లైంట్ చేయడానికి వాళ్ళకి ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.